GS news.
YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
పిల్లలుంటే నా ముగ్గురికి ఇచ్చా, నలుగురికి ఇచ్చానని ఈ రోజు 2000 రూపాయలు లేకపోయినాడా? 18,000 రైతు భరోసా ఇచ్చానని అది లేకపోయా? రుణమాఫీ ఇచ్చానని 40 ఏళ్ళకు 18,000 ఇచ్చానని అది ఇవ్వకపోయా? ఈ 2000 రూపాయలకు నాకు ఓటు అయ్యాకనంటే ఏమిటి?
మళ్ళా వాని మీద వేస్తున్నారు.
ఏందన్నా ఇది న్యాయమేనా? చెప్పు, నువ్వు గెలుస్తావా? ఆడవాళ్ళు ఓటు వేయకుండా నువ్వు గెలుస్తావా? ఏంది న్యాయం ఇది? న్యాయమేనా ఇది?
మనమే గెలిచేది. మనం ఈడొస్తాం నంద్యాల సభలకి అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
మాటలు మాట్లాడితే కొంచెం ఇది
బొమ్మి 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 వాడా.
ఎప్పటికైనా కానీ చంద్ర వయస్సుకు పనికి రాడు, అది మాట చెప్తున్నా.
చెప్పండి,
పాలకు రాడు, ఎవరు రారు చెప్తున్నా, ఎవరు రారు చెప్తున్నా.
ఏంది పెద్దరికం తీసుకున్నాక పెద్దరికం లాగానే ఉండాలా? ఏంది ఇది లంగ పంచాదు? పెద్దరికం తీసుకున్నాక కరెక్ట్గా ఉండాలా ఏదైనా కానీ.
మళ్ళీ ఆడ కూడా గలాట
3 సిలిండర్లు అమ్మా సంవత్సరానికి 4,000.
నాలుగు ఇచ్చాడు సిలిండర్ పైన.
45,000.
ఓట్ల కోసం వచ్చినావా? ఆడలను మోసం చేయనీకి వచ్చినావా నిన్న?
చూసి చూసి ముసలోళ్ళమైనాం.
ఆడలను మోసం చేయనీకి వచ్చినావా?
పోలీసుడు ఏం చేయలేడు మాకు.
ఆ.
ఫారూక్ వచ్చి మాకు సమాధానం చెప్పాలా, మాకు డబ్బులు పంచాలా, లేదంటే మాకు చెల్లకుండా చేస్తాం.
ఏంది మరి అంత అధ్వానమా? ఒక ఒక సందుకు పంచినారు.
నంద్యాల సిటీలో లేకుంటే చెప్పుల మాల వేస్తాం, మెడలో చెప్పుల మాల.
चलो చెప్పు చెప్పు, అందరు చెప్పు. सब जने बोलो भाई, सब जने बोलते वालो.
సుబ్బారాయుడు ఎవరు? యా సుబ్బారాయుడు, సుబ్బారెడ్డి.
రేపు తెలుసాది వాళ్ళు, రేపు తెలుసాది అన్ని.
రేపు రేపు తెలుస్తుంది భారత సంగతి, చంద్రబాబు సంగతి రేపు తెలుస్తుంది.
ఓటు వేసేదే లేదు.
మా చేతిలో ఉంది ఇప్పుడు.
మా నోట్లు కొట్టి మా కడుపులు కొట్టినారు.
పడతాయి ఓట్లు. ఇంతింతలా మిషన్ దిబ్బమనుక
అయితే ఇచ్చానా నిన్న పోయి దగ్గర పోయినాం, పోతే ఏమన్నా ఆడ ఇచ్చానమ్మా ఈడ ఇచ్చానమ్మా అని చెప్పి, లేదు మాకు సంబంధం లేదు పో. మీ చేతిలో మీరు కొనుక్కొచ్చుకున్నారు కాబట్టి మీకు రేపు మీకుంటది, మీకు రేపు
అట్లా మా మందికి ఆశ పెట్టి మీరు ఇట్లా
ఓటు లేకుండా ఎవరిని ఓటు వేయలేము.
అక్కలు చెల్లెలు మీకు నమస్కారం అంటివి. 2000 రూపాయలు లేకుంటే నువ్వు 5 మంది పిల్లలకు ఓటు వేయకుండా అవసరం లే, డబ్బులు అయితే ఇయ్యము, డబ్బులు లేవంటున్నారు.
అది గుర్తు పెట్టుకోవాలి.
పైనుంచి ప్రభుత్వం డబ్బులు ఇస్తేనే కదా యాడించి పోయింది ఆ డబ్బు అంతా.
ఈ పంచాయతీ చంద్రబాబు నాయుడు కాడికి పోవాలా, అది గ్యారెంటీ. మేమైతే రేపు మా చేతిలో ఉంది, వెయ్యము.
చంద్రబాబు డబ్బులు ఇచ్చి పోయినాడు ఫారూక్.
చంద్రబాబు అయితే ఇచ్చిపోయినాడు. ఓట్లు ఇచ్చిపోయినాడు నిన్న వచ్చి. తెలుగుదేశం అనేది అయిపోయింది, తెలుగుదేశం అనేది అయిపోయింది, అయిపోయింది తెలుగుదేశము. 2000.